హలో ఆల్, మనందరి ఇళ్లల్లో రాగి ఐటమ్స్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా. కానీ హోమ్ రెమెడీస్ లాగా వాడుకుంటూ క్లీన్ చేసుకోవడానికి టైం లేని వాళ్ళు ఎప్పుడైనా ఇది ట్రై చేయండి. సింపుల్గా అసలు ఒక నిమిషంలో కూడా మీకు తొందరగా క్లీన్ అయిపోతుంది. ఈ హ్యాపీ ప్లానెట్ అన్నది నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. దీనికైతే మనకి చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చింది. జస్ట్ ఇలా గ్లాస్ మీద ఇలా స్ప్రింకిల్ చేస్తే చూసారా ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. సో ఇక్కడ నార్మల్గా ఏంటంటే దాన్ని మనము ఒక స్క్రబ్ మీద పెట్టుకొని లైట్గా మనము ఇలా రబ్ చేస్తూ ఉంటేనే మనకి క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. గట్టిగా కూడా అనట్లేదు మేము, నేను ఇక్కడ క్లాత్తోనే జస్ట్ తుడుస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇక్కడ చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. అండ్ ఈ సొల్యూషన్ వల్ల మన హ్యాండ్స్ ఏమైనా స్పాయిల్ అవుతాయా అని చెప్పేసి అనుకుంటారేమో, అసలు ఏమీ లేదండి, ఎటువంటి రియాక్షన్ లేదు. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది. మీకు కూడా ఎప్పుడైనా ఇంట్లో టైం లేనప్పుడు ఇలాగ ఎప్పుడైనా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe. Thank you.